జమ్మూ కాశ్మీర్లోని పహల్గామ్లో టెర్రరిస్టు మూకలు చాలా పాశవికంగా టూరిస్టులను చంపివేసిన తర్వాత భారత్ చాలా తీవ్రంగా స్పందించింది. పాకిస్తాన్ పౌరులు 48 గంటల్లోగా దేశం విడిచి వెళ్ళిపోవాలి అని, పాకిస్తాన్ పౌరులకు వీసాలు రద్దు చేస్తూ ఉన్నాము అని వాఘా సరిహద్దును కూడా మూసేసే నిర్ణయం. అండ్ సింధు జలాల ఒప్పందాన్ని కూడా రద్దు చేసుకుంటున్నట్లయితే, రద్దు చేయాలని నిర్ణయించినట్లు అయితే భారత ప్రభుత్వం ప్రకటించింది. సో ఇది చాలా కీలకమైనటువంటి నిర్ణయం. పాకిస్తాన్లోని కొన్ని రాష్ట్రాలు తీవ్రాతి తీవ్రమైన నీటి ఎద్దడితో అల్లాడిపోయే పరిస్థితి ఖచ్చితంగా రాబోతూ ఉంది. భారత ప్రభుత్వం ఈ ఉగ్రదాడి వెనక పాకిస్తాన్ ఉంది అనే ఆధారాలు మా దగ్గర ఉన్నాయి అని చెప్పి నిన్న రాత్రి మీడియా సమావేశంలో అయితే అధికారులు ప్రకటించారు, ప్రధాని గారి అధ్యక్షతన ఉన్నత స్థాయి సమావేశం తర్వాత. సరే, ఒకవైపు నిర్ణయాలు ఇలా ఉంటే మరొక వైపు అమెరికాకు చెందినటువంటి ప్రముఖులు భారతదేశంలో పర్యటనకు వచ్చినప్పుడు ప్రధానంగా ఈ ఉగ్రమూకలు ఈ విధంగా పాశవికంగా అటాక్ చేస్తూ ఉన్నారు. దీనికి సంఘటన 2000 సంవత్సరం మార్చి 20వ తేదీ, అంటే అప్పుడు అమెరికా అధ్యక్షుడు బిల్ క్లింటన్ భారత్కు వచ్చే ఒక్కరోజు ముందు అనంతనాగ్ జిల్లాలోనే 36 మందిని చంపేశారు. ఆ తర్వాత 2 సంవత్సరాలకు 2002 మే 14 అప్పటి America assistant secretary of state Christina Rocha పర్యటన సందర్భంగా అప్పుడు కూడా మిలిటెంట్లు పాశవిక దాడికి పాల్పడ్డారు. అంటే పౌరులు ప్రయాణిస్తున్న బస్సుపై కొందరు సాయుధులు కాల్పులు జరిపారు. ఆ తర్వాత ఆర్మీ ఫ్యామిలీ క్వార్టర్పై దాడి చేశారు. ఈ దాడిలో 23 మంది చనిపోయారు. ఇవన్నీ కనుక ఇప్పుడు అమెరికా ఉపాధ్యక్షుడు జేడీ వ్యాన్స్ భారత్లో ఉన్న సందర్భంలోనే ఇది జరిగింది. అమెరికాకు చెందిన కీలక నేతలందరూ ఇక్కడ ఉన్నప్పుడే అంటే సరే ఈ మిలిటెంట్ కార్యకలాపం, ఈ తీవ్రవాద కార్యకలాపాలు దేశంలో ఎవరి అధికారంలో ఉన్నప్పుడైనా జరుగుతూ వస్తున్నాయి. దీనికి ఏం వీళ్ళ అతీతం కాదు, వాళ్ళ అతీతం కాదు, ఏదో రాజకీయ ప్రచారానికి వాడుకోవడం తప్ప. ముఖ్యమైనవే చూడండి. 2000 మార్చి 21 అని చూసుకున్నాము, అప్పుడు వాజ్పేయి గారే. 2000లోనే అమర్నాథ్ యాత్రికులపై పహల్గాం బేస్ క్యాంప్ వద్ద అప్పుడు 32 మంది చనిపోయారు. 2001లో 13 మంది చనిపోయారు. 2002లో 11 మంది అమర్నాథ్ యాత్రికులను వీళ్ళు చంపేశారు. 2001 అక్టోబర్ 1న జమ్మూ కాశ్మీర్ అసెంబ్లీ ప్రాంగణంపై ఆత్మాహుతి దాడి, 36 మంది చనిపోయారు. 2002లో జమ్మూ శ్రీనగర్ హైవేపై ఉగ్రవాదులు అమర్చిన మందుపాత్ర పేలి 19 మంది భద్రతా సిబ్బంది చనిపోయారు. 2003లో పుల్వామా జిల్లా నంది మార్గులో 24 మంది కాశ్మీర్ల పండిట్లను చంపేశారు.
2005లో పుల్వామాలో కిక్కిరిసిన మార్కెట్ ప్రాంతంలో కారులో పేలుడు పదార్థాలు నింపి పేల్చేస్తే 13 మంది పౌరులు, 3 సిఆర్పిఎఫ్ జవాన్లు చనిపోయారు. 2006లో 9 మంది నేపాలీ, బీహారీ కూలీలను చంపేశారు. 2017లో అమర్నాథ్ యాత్ర ముగించుకొని తిరిగి వస్తున్న భక్తుల బృందంపై అప్పుడు ఉగ్రవాదులు జరిపిన కాల్పులకు 8 మంది బలయ్యారు. ఇట్లా అండ్ ముఖ్యమైన అకేషన్స్ని, ముఖ్యమైనటువంటి విదేశీ పర్యటనలను టార్గెట్గా చేసుకొని ఈ ఉగ్రమూక అయితే చెలరేగిపోతూ ఉంది. ఇటువంటి దరిద్రాలకు ఎప్పుడు ఫుల్ స్టాప్ పడుతుందో, కాశ్మీర్ లాంటి అందమైన ప్రాంతం ప్రశాంతంగా ఎప్పుడు ఉంటుందో, నిజంగానే ప్రతి భారత పౌరుడి కల కాశ్మీర్ని అందంగా ప్రశాంతంగా చూడాలని.